ప్రభుత్వాలే తమంత తాము కూడా వీటిని విడుదల చేయాలి. మన భారత రాజ్యాంగం ప్రకారము ఆర్టికల్ పదహారు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ప్రకారము మనం మన యొక్క వ్యవస్థను చూసుకోవడం కానీ, ధార్మికంగా మన యొక్క ధర్మాన్ని అవలంబించడానికి స్వేచ్ఛని రాజ్యాంగం కల్పించింది. ఆ సెక్షన్లకు పదహారు, ఇరవై ఐదు, ఇరవై ఆరుకు విరుద్ధంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు గత డెబ్బై ఏడు సంవత్సరాలుగా చేయడం జరుగుతుంది. అందుకని ఈరోజు హిందూ సమాజము దాన్ని తీసివేయాలని, ఈ ధార్మిక సంస్థలని హిందూ సమాజానికి ఉపజెప్పాలని, మన స్వతంత్రం కంటే ముందు విధర్మీయులు కానీ విదేశీయులు కానీ ఈ గుళ్ళు గోపురాలను కూల్చడము చేయడం అనేది జరిగింది. దాని తర్వాత ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత కూడా ఈ సెక్యులర్ ముసుగు లోపల మన హిందూ సమాజం యొక్క ధార్మిక సంస్థలని యథేచ్ఛగా వాళ్ళ యొక్క అవసరానికి వాడుకోవడం జరుగుతుంది. సో దానికి నిరసనంగా అఖిల భారతీయంలో తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారము సెప్టెంబర్ ముప్పై నాడు కూడా అన్ని రాష్ట్రాల యొక్క గవర్నర్లకు మెమరండం ఇచ్చి గుళ్ళని మీరు విడుదల చేయాలి, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆధీనంలో ఉంచుకోవద్దని చెప్పడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా అంతవరకు ఏంటంటే ఈ గుళ్ళు గోపురాలలో అన్య మతస్థులు ఎవరున్నారో వాళ్ళని తొలగించాలి. తర్వాత అక్కడ ఉద్యోగులు కూడా నిజంగా ధార్మికులు, సనాతన ధర్మాన్ని ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళే, ఎవరైతే హిందువులో అట్లాంటి వాళ్ళనే ఉంచాలని. మూడవది, ఈ యొక్క వ్యవస్థ లోపల ఎక్కడ అన్యాక్రాంతమైనటువంటి భూములను, స్థలాలని తిరిగి హిందూ సమాజానికి ఒప్పజెప్పాలని. ఎందుకంటే ఈ హిందూ దేవి దేవతల యొక్క ఆస్తులన్నీ కూడా ఎవరో ధార్మిక వ్యక్తులు, ఆ రోజు ఉన్నటువంటి రాజులు, రాజపోషకులు దీనికి సమర్పించడం జరిగింది. కానీ ఏ రోజు కూడా వారు ధార్మిక వీటి కోసం ఇచ్చినటువంటి స్థలాలను కానీ, గుళ్ళను కానీ, మాన్యాలను కానీ, వాళ్ళు ఇచ్చిన ధనాన్ని కానీ ఏ రాజు కానీ ఏ ప్రభుత్వం కానీ వాళ్ళ చెప్పు చేతుల్లో ఉంచుకోలేదు. దానికి ఒక ప్రత్యేకమైన ప్రతిపత్తి ఉండేది. అదేవిధంగా ఈరోజు కూడా ఈ ప్రభుత్వాలు ఆ సనాతన ధర్మాన్ని ఏ విధంగా అయితే హిందూ సమాజమే చేసుకున్నదో ఆ విధంగా దాన్ని విడుదల చేయాలని. రెండవది, ఒక రెండు చట్టాలు కూడా కంప్లీట్గా మన హిందూ సమాజానికి వ్యతిరేకంగా ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఒకటి పూజ స్థల పూజ యాక్ట్ ఏదైతుందో దానివల్ల ఏమవుతుందంటే ఒక ఫండమెంటల్ రైట్, నా యొక్క రైటుని, నా యొక్క హక్కుని కబలించినప్పుడు నేను కోర్టులో కానీ న్యాయస్థానంలో కానీ పోకుండా హిందూ సమాజాన్ని కట్టడి చేస్తుంది. అంటే అక్కడ హిందూ సమాజం వివక్షకు గురవుతుంది. మళ్ళీ అక్కడే అదే సమయంలో ఒక వక్ఫ్ బోర్డ్ అనేది తేవడం జరిగింది. వాళ్ళకేమో అసలు క్వశ్చనే లేదు, ఎక్కడ ఏది చేసినా కానీ వాళ్ళకి అంటే ఎక్కడ దాకా పోయిందంటే మా గుళ్ళు గోపురాలు కానీ మా ఇంటి స్థలాలు కానీ వాటిపైన కూడా వాళ్ళు కబ్జా చేయడానికి, అసలు నిజంగా చెప్పాలంటే వక్ఫ్ బోర్డులో స్వతంత్రం వచ్చినప్పటికీ రెండు లక్షలు మాత్రమే ఉండేది. దాని తర్వాత ఈరోజు తొమ్మిది లక్షలు అయింది. మరి నిజంగా ఎవరన్నా వాళ్ళకి దానం చేసిందా? ఎక్కడ కూడా దానం చేయలేదు. అవన్నీ కూడా కబ్జా గురైనాయి. కబ్జా చేసినాయి గుళ్ళు గోపురాలను కూడా వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. కాబట్టి ముందు ఇమ్మీడియట్గా ధార్మిక బోర్డును ఏర్పాటు చేస్తే సంతోషమే, లేదా ఈ గుళ్ళు గోపురాలన్నింటినీ కూడా ఫ్రీ చేయాలనే ఉద్యమంతో ఈ వచ్చే నెల ఐదు నాడు విజయవాడలో మొదటి బహిరంగ సభ జరుగుతుంది. అక్కడ శంఖారావం, హిందూ శంఖారావం ఉంటుంది. అదేవిధంగా దేశం మొత్తం జరుగుతుంది. మన ఫిబ్రవరిలో కూడా మన తెలంగాణలో దాన్ని ప్లాన్ చేయడం జరుగుతుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అందరికీ తెలిసినటువంటి విషయమే, ఈ మధ్యకాలంలో హిందువులు అంటే కేవలం వాళ్ళు ఓట్ల కోసమో ఇంకేదాని కోసమో తప్ప అసలు ప్రభుత్వానికి హిందువుల మీద ఎక్కడ ఏ రకంగా కూడా ప్రేమ లేదు, మొదటిది. ఇక రెండవది, మనకున్నటువంటి దేవాలయాలు వాళ్ళకు పెద్ద నిధి. అందుకోసం అని ఈరోజు తెలియకుండా మన దేవాలయ మాన్యాలన్నీ కూడా మాయమైపోయాయి. ఎటుపోయాయి అంటే ఎవరికీ అర్థం కానటువంటి పరిస్థితి. కౌళ్ళకి ఇవ్వడానికి ఇవే పనికొస్తున్నాయి. తర్వాత రకరకాలైనటువంటి ప్రాజెక్టుల పేరుతో వాటిని వాడుకోవడానికి పనికొస్తున్నాయి. కానీ దాని మీద వచ్చేటువంటి డబ్బులు మాత్రం ఎక్కడా జమ అయినటువంటి స్థితి లేదు. కాబట్టి విశ్వహిందూ పరిషత్ ముందు నుండి కూడా ఈ రకమైనటువంటి చర్యకి, అంటే ఇప్పుడు కాదు, మనకు ఇంతకు ముందు నుండి వస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి లాస్ వస్తున్నప్పుడు చెప్పినటువంటి మాట, మా దేవాలయాల మీద ఇంకొకరి పెత్తనం ఉండకూడదు, ప్రభుత్వాల పెత్తనం ఉండకూడదు, దేవాలయాలన్నీ కూడా ప్రభుత్వ పెత్తనం లేకుండా పక్క మతస్థులకు ఎలాంటి స్థితి ఉందో మాకు అలాగే ఉండాలని. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైనా కూడా అంతకుముందు అప్పుడెప్పుడో పంతొమ్మిదవ శతాబ్దంలో ఉన్నటువంటి పరిస్థితే, అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ వాడు వాడు వచ్చినప్పుడు వాడు ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థలో గుళ్ళలో ఉన్నటువంటి సొమ్ములు కాజేయాలంటే, గుళ్ళల్లో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థనంతా కొల్లగొట్టాలంటే వాటిని వాడు ఆధీనంలోకి తీసుకున్నాడు. మరి తర్వాత మిగతా వాళ్ళు వాళ్ళు మైనారిటీస్ అని వాళ్ళవి మాత్రం అప్పచెప్పారు, మనవి మాత్రం అక్కడే ఉన్నాయి. పేరుకు అప్పచెప్పినా మన గుళ్ళన్నీ కూడా వాళ్ళు చెప్పినటువంటి మాట అప్పటి నుండి ఇప్పటి వరకు, అంటే ఇతర దే ఇతర మతస్థులు కానీ ఇతర విదేశీయులు పరిపాలించినప్పటికీ ఇప్పుడు మన దేశంలో మన వాళ్ళు పరిపాలిస్తున్నప్పటికీ మార్పు లేదు. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారు అంటే ఈ దేవాలయాలన్నీ కూడా ఆ రోజులలో ఉన్నటువంటి రాజుల ఆధీనంలో ఉండేవి కాబట్టి ఇప్పుడు ప్రభుత్వ ఆధీనంలో అన్నారు. ఇక్కడ అందరూ ఆలోచించవలసినటువంటిది, ఆ రోజు మన రాజులు ఎవరు కూడా వాళ్ళ ఆధీనంలో దేవాలయాలు పెట్టుకోలేదు. దేవాలయాలు సంస్కార కేంద్రాలు కాబట్టి వాటిని పెంచి పోషించడం కోసం రాజపోషకులుగా ఉండి వాళ్ళు కావలసినటువంటి ధనాన్ని భూముల్ని అప్పచెప్పారు. మరి అలా అప్పచెప్పినటువంటి లక్షల కొద్ది ఎకరాల భూములు ఉన్నటువంటి గుళ్ళు నేడు అసలు ఆ గుడి కింద ఒక ఎకరం కూడా ఒక జీరో స్థానంలో ఉన్నటువంటి ఉంది. కాబట్టి విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు మేము కోరుకునేది ఏమిటి, మేము చేసేటువంటి డిమాండ్ ఏంటి అంటే, ప్రభుత్వ ఆధీనంలో అంటే ఏదో మంచి చేస్తున్నాము అని మంచి ముసుగు కప్పుకొని చెడు హిందువులకు చెయ్యొద్దు. ఏమిటా మంచి అంటే వాళ్ళు ఇచ్చినటువంటి నోటీస్ ఏంటి, మేమంతా కూడా ఈ దేవాలయ భూములన్నీ పడవబడ్డే ఉన్నాయి, అక్కడ ఏ రకమైన ఉపయోగం లేదు, కాబట్టి వీటిని సోలార్ ప్లాంట్స్ ఏవో పెడతాం, ముందుగా ఏవో ఐదు జిల్లాలను ఎంచుకుంటాము అనేటువంటి మాట. మరి ఇలా కనుక చేస్తే దేవాలయ భూములు ఎప్పుడు కూడా పడవలేవు, అవి ఎప్పుడు కూడా కాదు. అసలు వీటి మీద పెత్తనం వద్దు. ఈ ఈ కొంచెం ఇటు రమ్మంటే ఇల్లంత నాదే అనేటువంటి ప్రభుత్వపు పరిస్థితి ఉంది. కాబట్టి మాకు మా దేవాలయాల మీద మీ పెత్తనం వద్దు. మిగతా మతస్థులకు ఎలా ఉందో మా దేవాలయాలు మాకు ఫ్రీ టెంపుల్సే ఉండాలి. మీరెవ్వరు ఆధీనం కానీ అజమాయిషి కానీ చల చలాయించడానికి అస్సలు వీలు కాదు. ఆ విషయం గురించి దాదాపుగా విశ్వ హిందూ పరిషత్ మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల దృష్టిలో తెలుగువారి నుండి విజయవాడ నుండి మనకి జనవరి ఐదు రోజు హైందవ శంఖారావం పూరించడానికి సిద్ధమైంది విశ్వ హిందూ పరిషత్. ఇది కేవలం ఇక్కడ మాత్రమే కాదు, దేశమంతటా కూడా ఈ శంఖారావం పూరించబోతున్నారు. మా దేవాలయాల మీద మీ పెత్తనం వద్దు, అలాగే మా దేవాలయాలు మా ఆధీనంలో ఉండాలి, మా దేవుడి పూజ ఎలా చేసుకోవాలో మాకు తెలుసు, మా భూముల్ని ఎలా కాపాడుకోవాలో తెలుసు. ఎందుకంటే ఈ రోజులలో మనం చూస్తుంటే నిన్న మొన్న నిన్న జరిగినటువంటి డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు ఒక పవిత్రమైనటువంటి దేవాలయంలో, అంటే మనకు తెలుసు వేములవాడ రాజేశ్వర స్వామి దేవాలయంలో బిర్యానీలు చికెన్లు పంచేటువంటి దౌర్భాగ్యపు స్థితి ఎవరో వస్తుంటే కనీసం ప్రభుత్వాలకు కళ్ళు కనబడలేదా లేకపోతే నాకు అర్థం కాలేదు. మా దేవాలయాల్ని మేము రక్షించుకోవాలంటే మా ధర్మానికి సంబంధించినటువంటి మా పీఠాధిపతులు మా ధర్మానికి సంబంధించిన వాళ్ళే ఉండాలి. అక్కడ ఉన్నటువంటి ఉద్యోగి ఎవడు కూడా ఇతర మతస్థుడు ఏ దేవాలయంలో ఉండకూడదు. అలా ఉన్నప్పుడే ఇలాంటి దగులుబాజీ పనులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మా డిమాండ్ ఏమీ లేదు.
హిందువులందరికీ సంబంధించిన ఏ దేవాలయమైనా, ఏ మఠమైనా, ఏ పీఠమైనా ఎక్కడ కూడా ఎవరి ఆధీనం ఉండకూడదు. ఎండోమెంట్ అనేటువంటి డిపార్ట్మెంటే ఉండకూడదు. దీనివల్ల మాకు నష్టం జరుగుతుంది తప్ప ఎక్కడ లాభం లేదు. మాకు మా డబ్బును వేరే మతాలకు వినియోగించుకోవడం కోసం, లేకపోతే ఇదంతా కూడా దేవాలయాల నుండి వచ్చేటువంటి మొత్తం సంఖ్య అంతా కూడా మీ ఖజానా నిండడానికో, మీ సొంతంగా మీరు ఎంచుకునేటువంటి మీ యొక్క ఇతర కార్యక్రమాలకు ఉపయోగించుకోవాలంటే మాత్రం చెల్లదు. విశ్వహిందూ పరిషత్ దీనికోసం గట్టిగా నిర్ణయం తీసుకుంది. ఇది ఇంతటితో వదిలేసేటువంటిది కాదు. ఎలాగైనా సరే దీంట్లో కొత్త కొత్త ఆలోచనలు పెట్టి ఏదో కలెక్టర్ చెప్పాము, కలెక్టర్ ఇక్కడెక్కడికో చెప్పారు అనేటువంటిది కాదు. ఎవరు ఎక్కడైనా సరే ఇది ముందుకు వెళ్ళినట్టయితే పరిషత్ అంతా కూడా ఒక కాషాయ ప్రవాహమై మీ ప్రభుత్వం మీద ఎదురు తిరుగుతుంది అన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మీకు అందరికీ తెలిసిన విషయమే, ఓరుగల్లు తెలంగాణ సాంస్కృతిక రాజధాని. అక్కడ గత పది పది సంవత్సరాల నుంచి వివిధ రకాలైనటువంటి అక్రమ దేవాలయ భూములకు సంబంధించిన అక్రమం జరుగుతూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో మెట్టు రామేశ్వర ఆలయానికి సంబంధించి అయోధ్యాపురం ఉన్నటువంటి రెండు వందల ముప్పై ఎకరాలని కోచ్ ఫ్యాక్టరీ పేరిట గవర్నమెంట్ అక్వైర్ చేసింది. ఆ ఆ డబ్బులు ఎక్కడ ఎవరు తెలియదు. కానీ ఒక ధార్మిక భవనం అని చెప్పి కట్టి దానికి మూడు కోట్ల రూపాయలు, అటు భద్రకాళి అమ్మవారి ఆలయం నుంచి ఒక కోటి రూపాయలు, వెయ్యి స్తంభాల గుడి నుంచి ఒక వెయ్యి రూపాయలు, సమ్మక్క సారలమ్మ ఆలయ నిధుల నుంచి ఒక వెయ్యి రూపాయలు వెయ్యి కోట్లు వంద ఒక కోటి రూపాయలు, అట్లా మూడు కోట్ల రూపాయలు పెట్టి ధార్మిక భవనం కట్టినారు. మరి ఈ రెండు వందల డెబ్బై ఎకరాల అయోధ్యాపురం సంబంధించిన డబ్బులు ఎక్కడేమీ తెలియవు. ఆ విధంగా వరంగల్లో వరంగల్ నడిబొడ్డులో దాదాపు ఒక మూడు నాలుగు వందల ఎకరాల భూమి ఉందని తెలిసి కూడా దాన్ని కాపాడే ప్రయత్నం ప్రభుత్వాలు చేయడం లేదు. అట్లాంటి పరిస్థితులలో ఇప్పుడు సోలార్ ప్లాంట్ పేరట మళ్ళీ ఓ వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఈ కార్యక్రమాన్ని చేపడదామని చెప్పి ఈ మధ్యనే పేపర్లో ఇస్తున్నారు, ప్రకటనలు ఇస్తున్నారు, ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ ఈ విషయాన్ని తున్నదో విశ్వ పరిషత్ తీవ్రంగా గర్హిస్తుంది. మేము దాన్ని అడ్డుకుంటాము. వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఎక్కడ ఈ ప్రాజెక్టు పెట్టినా కూడా మేము అన్ని ధార్మిక సంస్థలు కలుపుకొని పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వానికి అప్పచెప్పే ప్రశ్న లేదు. గతంలో ఏదైతే మీరు ఆక్వైర్ చేసినారో ఆ వాటి యొక్క లెక్కలు చూపిస్తాను, అవి ఎక్కడ ఉన్నాయి, ఏమైంది, చాలా విలువైన సంస్థ స్థలాల్ని తెలిసి కూడా రాజకీయ నాయకులే వాళ్ళ అనుసరులకు అప్పచెప్తా ఉంటే మరి కంచే చేను వేసినట్టుగా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మేము వరంగల్ జిల్లాలో చాలా ఉమ్మడి జిల్లాలో ఈ విషయాన్ని వ్యతిరేకిస్తాము. అన్ని ధార్మిక సంస్థలు కలిపి పోరాటం చేస్తాము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు డాక్టర్ రావినూతల శశిధర్ గారు, జాతీయ విశ్వ హిందూ పరిషత్ స్పోక్ పర్సన్ వారు మాట్లాడతారు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈ రిపోర్టు మీడియా ద్వారా యావత్ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి హిందువులకు మీడియా చేర్చాల. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ లోపట విస్తృతమైనటువంటి చర్చ జరిపిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపట రెండు వేల ఐదో సంవత్సరంలో జస్టిస్ ఏ వెంకట్రామరెడ్డి గారి ఏకసభ్య కమిషన్ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దేవాలయాల భూములు, స్థిరచర ఆస్తులు ఎట్లా అన్యాక్రాంతమైనాయో నిస్ అనేక విషయాలను నిగ్గుదేల్చింది. దురదృష్టం ఈ రిపోర్టును ప్రభుత్వం తొక్కిపెట్టింది, పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు. ఈ రోజున తెలంగాణ ప్రభుత్వాన్ని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది, జస్టిస్ ఏ వెంకట్రామరెడ్డి ఏక కమిషన్ రిపోర్టు మీరు బహిర్గతపరిచి దాని మీద మీ ప్రభుత్వ విధానం ఏంది, దేవాలయాల ఆస్తులు, స్థిరచర ఆస్తులను కాపాడడానికి విధానం ఏందో తెలంగాణ ప్రభుత్వం స్పష్టం చేయాలని చెప్పి విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది. మూడు వాల్యూమ్స్ లోపట ఉన్నాయి, మీకు కూడా మీడియాకు అందుబాటులో పెడతాం. స్థిరాస్తి భక్తుడు ఎందుకు ఇస్తారంటే శాశ్వతంగా తరిగిపోకుండా ఉండాలని స్థిరాస్తిని దానం చేస్తారు. భక్తుని యొక్క ఇష్టానికి విరుద్ధంగా ఇవాళ ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. కస్టోడియన్గా ఉండాలి, సంరక్షణగా ఉండాల్సినటువంటి ప్రభుత్వాలు ఓనర్ అనుకుంటున్నాయి దేవాలయాలకు. ఇక్కడే సమస్య వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడు యాక్ట్ ప్రకారం సంరక్షణ చేయాల్సినటువంటి ప్రభుత్వాలు తామే దేవాలయాలకు యజమానులుగా భావిస్తున్నాయి. కాబట్టి ప్రభుత్వం తన పరిధి ఏందో తెలుసుకొని వ్యవహరించాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ చెప్తా ఉంది. అనేక కోర్టు కేసుల లోపట సాక్షాత్తు సుప్రీంకోర్టు కూడా అనేక కేసుల లోపట ప్రభుత్వాల పరిధి ఏందో చెప్పింది. ఇష్టారాజ్యంగా వ్యవహరించకండి దేవాలయాల విషయం లోపట అని చెప్పింది. మీరు ఓనర్లు కాదు, కేవలం మీరు కస్టోడియన్స్ మాత్రమే అని చెప్పింది. ఇవాళ దేవాలయాల భూముల లోపట సోలార్ సోలార్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తామని తెలంగాణ దేవాదాయ శాఖ మంత్రి గత అనేక ఈ నెలలో అనేక రెండు మూడు సార్లు ప్రకటనలు చేసింది. మొన్న చీఫ్ సెక్రటరీ ఆదేశం జారీ చేసిండ్రు. అసలు నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, మీకు ఎవరిచ్చిర్రు ఈ అధికారం? పైకి మాత్రం అందమైనటువంటి విధానం రూపొందిస్తున్నాము, దేవాలయాలకు ఆస్తులు, దేవాలయాలకు పవర్ సేవ్ అవుతుంది, దేవాలయాలకు ఇన్కమ్ వస్తుంది, దేవాలయాలకు ఉపయోగకరంగా ఉంటుంది అనేటువంటి ఒక అందమైనటువంటి రూపం వేసి దీని వెనకాల కాంగ్రెస్ నాయకులు దేవాలయాల భూములను కొట్టేసేటువంటి కుట్ర, ప్రైవేటు పరంగా దేవాలయ భూములను చేసేటువంటి ఒక పెద్ద కుట్ర జరుగుతుంది. ఈ కుట్రను విశ్వ హిందూ పరిషత్ అడ్డుకొని తీరుతుంది. నేను చాలా స్పష్టంగా అడుగుతా ఉన్నా, ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రం లోపట తొమ్మిది వేల ఆరు వందల ఎనిమిది సంబంధించినటువంటి మఠ మందిరాలకు సంబంధించి రెండున్నర లక్షల ఎకరాల దేవాదాయ భూములకు సంబంధించినటువంటి విషయాన్ని ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలి. గతంలో ప్రభుత్వ విభాగాలే, ప్రభుత్వమే పెద్ద కబ్జాకోరు. దేవాలయాల భూములను కబ్జా చేస్తుందంటే ప్రైవేటోడు కబ్జా చేస్తున్నాడు, గూండాలు కబ్జా చేస్తున్నారు, ప్రైవేటు వ్యాపార సంస్థలు కబ్జా చేస్తూ ఉన్నాయి. యాబిడ్స్లో పోతే పోలీస్ స్టేషన్ కూడా కబ్జా చేస్తున్నది. ఈరోజు మినిస్టర్ క్వార్టర్స్ దేవాలయం భూముల లోపట్నే ఉన్నది, ఇమ్లీబన్ బస్టాండ్ దేవాలయం భూముల లోపట్నే ఉన్నది. ఇక్కడ బంజారాహిల్స్కి సంబంధించినటువంటి నలభై ఏడు ఎకరాలు లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఇవాళ అన్యాక్రాంతం, భూములు అన్యాక్రాంతం అయిపోయింది. యాబిడ్స్ సర్కిల్ జీపీఓ ఉన్నది నాలుగు ఎకరాలు, అక్కడ ప్రైవేటు వ్యాపార సంస్థలు వచ్చేసినాయి, జీపీఓ వచ్చింది, మొత్తం కమర్షియల్ కాంప్లెక్స్లు వచ్చాయి. ఇవన్నీ దేవాలయాల భూములు. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం గతం లోపట వేలమేసి అమ్ముకున్నది భూములను, అదేవిధంగా ప్రభుత్వ అవసరాల కోసమని తీసుకున్నది. ఈ రకంగా మార్కెట్ యార్డులకు దేవాలయాల భూములు ఇచ్చారు, బస్ స్టేషన్లకు ఇచ్చిండ్రు, జైళ్ళ శాఖకి ఇచ్చిండ్రు, రైతు బజార్లకు ఇచ్చిండ్రు, విద్యుత్ సంస్థలకు ఇచ్చిండ్రు, ఇరిగేషన్ శాఖకి ఇచ్చిండ్రు, టూరిజం శాఖకి ఇచ్చిండ్రు, పోలీస్ శాఖకి ఇచ్చిండ్రు, రెవెన్యూ శాఖకి ఇచ్చిండ్రు. ఇప్పుడు సోలార్ ప్లాంట్లకు ఇస్తామంటున్నారు. నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, ఇవాళ గతంలో మీరు కేటాయించినటువంటి భూముల నుంచి ఎంత రెవెన్యూ మీరు డిపాజిట్ చేసుకున్నారు, ఎంత రెవెన్యూను మీరు జమ చేసుకున్నారు ఈ ప్రభుత్వ విభాగాల నుంచే? ఒక లెక్క లేదు, పత్రం లేదు. డిపాజిట్లు గల్లంతైన డిపాజిట్లు ఎక్కడుందో ఎవరికి జవాబుదారీ కాదు, అసలు ఎవరు ఆన్సరబుల్ కాదు. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అడిగితే కూడా సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి వల్ల ఎండోమెంట్ శాఖకు ఉన్నది. అంటే ఇష్టారాజ్యంగా ఇవాళ ఫ్యాబ్ సిటీ దేవాలయాల భూముల లోపల నిర్మాణమైంది. అదేవిధంగా సీతారాంబాగు సీతారాంపూర్ దేవాలయము, దేవరయంజాల అయ్యప్ప సొసైటీ, ఇట్లా లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి దేవాలయాల భూములను గతంలో అనేక ప్రభుత్వాలు అన్యాక్రాంతం చేయడం లోపల పోటీలు పడ్డాయి. ఇప్పుడు కూడా ఈ సోలార్ ప్లాంట్ల పేరు మీదన ప్రైవేటు పరం చేసి కాంగ్రెస్ నేతలు కబ్జా చేసేటువంటి పని లోపట పైకి మాత్రం సోలార్ ప్లాంట్లు అంటున్నారు.
ఈ ప్రభుత్వం స్పష్టం చేసింది, మీ దగ్గర ఎన్ని దేవాలయాలు ఉన్నాయి, మీ దేవాలయాల భూములు ఎన్ని, మీరే చెప్తున్నారు ఇవాళ సంరక్షించలేకపోతున్నామని చెప్తున్నారు. మీ చేతనైతే లేదనే మేము అడుగుతున్నాం హిందూ సమాజానికి అప్పచెప్పమని. సోలార్ ప్లాంట్లు ఏర్పాటప్పుడు చీఫ్ సెక్రటరీ కానీ దేవాదాయ శాఖ మంత్రి కానీ ఏం స్టేట్మెంట్ ఇచ్చింది? దేవాలయాల భూములు ఎంక్రోచ్మెంట్ అవుతున్నాయని. అరే నీ ప్రభుత్వంలో ఒక శాఖ ఉంది, నీకు మంత్రి ఉన్నది ప్రభుత్వం లోపట, నీకు ఒక డిపార్ట్మెంట్ ఉన్నది, భక్తులు వేసేటువంటి రూపాయి రూపాయి లెక్క కట్టుకొని పోయి జీతాలు ఇస్తున్నావు ఆ డిపార్ట్మెంట్కు. పదిహేను శాతం పన్ను కట్టించుకుంటున్నది జిజియా పన్ను. మొఘలుల కాలంలో ఎట్లయితే మనం హిందువులు పన్ను కట్టినరో, ఈ ప్రత్యేకమైనటువంటి మంత్రిత్వ శాఖ ఉన్నటువంటి దేవాదాయ శాఖకు జీరో బడ్జెట్ కేటాయిస్తుంది ప్రభుత్వం. మళ్ళీ తిరిగి పదిహేను శాతం ఆదాయం లోపల పన్ను కట్టించుకుంటుంది. ఈ రకంగా హిందూ దేవాలయాల యొక్క వ్యవస్థను దోచుకుంటున్నటువంటి ప్రభుత్వం, దేవాలయాల భూములను స్వయంగా కబ్జా చేస్తున్నటువంటి ప్రభుత్వం మళ్ళీ ఒక కొత్త నాటకానికి తెరలేపింది. దీన్ని ఖచ్చితంగా మేము అడ్డుకొని తీర్థమని చెప్తా ఉన్నాము. చాలా స్పష్టంగా మేము అడుగుతా ఉన్నాము. ఈ రోజున తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదకొండు సంవత్సరాలు పూర్తవుతుంది. భద్రాచలం చాలామంది నేతలు మాట్లాడినారు. అయోధ్య రామ మందిరం అయినప్పుడు భద్రాద్రి రామయ్య గురించి కూడా పోటీలు పడి మాట్లాడినటువంటి నేతలు ఉన్నారు. సంతోషం. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నేతలు కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి నేతలు కానీ తొమ్మిది వందల పదిహేడు ఎకరాల భూమి రాష్ట్ర విభజన అయిన తర్వాత పురుషోత్తం పట్నం లోపట ఆంధ్రప్రదేశ్కు వెళ్ళిపోయింది. దానికి సంబంధించి ఎంక్రోచ్మెంట్ అవుతూ ఉంది. ఆ భద్రాద్రి రామాలయ భూముల లోపట మసీదులు వచ్చినాయి, చర్చిలు వచ్చినాయి. మరియమ్మ అని ఒక ఆమె ఏకంగా చర్చి కట్టేసేసింది. అనేక సార్లు విశ్వ హిందూ పరిషత్ అప్పీల్ చేసింది, రిప్రజెంటేషన్ చేసింది. దున్నపోతు మీద వర్షం పట్టినట్టుంది ఈ ప్రభుత్వానికి. అంటే ప్రభుత్వాలు దేవాలయాల భూములను రక్షించడం లోపట ఈ ప్రభుత్వాల యొక్క చిత్తశుద్ధి ఏందో మనకు అర్థమవుతా ఉంది. తొమ్మిది వందల పదిహేడు ఎకరాల వల్ల అన్యాక్రాంతమైపోతూ ఉన్నది. కాబట్టి దాని విషయంలో కూడా తెలంగాణ ప్రభుత్వం తన విధానం ఏందో స్పష్టం చేయాలా. ఈ రిపోర్టు ప్రకారం పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల ఐదు వరకు నేను చెప్తుంది అన్యాక్రాంతమైంది, కబ్జాలైంది కాదు, ప్రభుత్వమే వేలం వేసుకొని అమ్ముకున్నటువంటి భూములు పదహారు వేల ఎకరాలు. పదహారు వేల ఎకరాలను ప్రభుత్వం వేలం వేసుకొని అమ్ముకున్నది. దాన్ని ఎక్కడ నిధులు జమ చేసుకున్నారో సమాధానం లేదు. ఇంత దౌర్భాగ్యం అంటే వేములవాడలో భక్తులు కోడెలను సమర్పిస్తే కోడెలకింత గ్రాసం పెట్టలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఇవాళ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఉందా? ఆ కోడెలను మళ్ళీ కోత కమ్మినటువంటి పరిస్థితి వల్ల మనం చూస్తూ ఉన్నాం.
దేవాలయాల భూముల లోపల గోశాలలు ఏర్పాటు చేయొచ్చు, వేదశాల పాఠశాలలు ఏర్పాటు చేయొచ్చు, ఆ హిందుత్వానికి సంబంధించినటువంటి అనేక కళలను ప్రోత్సహించేటువంటి ఇన్స్టిట్యూట్స్ ఏమైనా ఉంటే ఏర్పాటు చేయొచ్చు. లేకపోతే గో ఏదైనా బంజ భూముల లోపల గ్రాసం కోసం గతంలో గోదాన్ భూదాన్ భూములు ఉన్నాయి, గోగ్రాసం గురించి ఏర్పడ్డాయి. ఈ విధంగా సనాతనమైనటువంటి ధర్మం దేవాలయాల వ్యవస్థకు సంబంధించినటువంటి అనేక విషయాలపైన ఆలోచన చేయొచ్చు ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే. కానీ అవన్నీ ఏం చేయకుండా ఈ రకంగా దేవాలయాల భూములను కబ్జా చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. చివరికి దౌర్భాగ్యం ఏంటంటే కోడలకింత గ్రాసం వేసే పరిస్థితిలో కూడా ఇవాళ దేవాదాయ శాఖ లేదు. లక్షల కోట్ల రూపాయల హిందువుల డబ్బులు ఏం చేస్తున్నారని మేము అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్రం లోపట ఇప్పటికీ ఉమ్మడి రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఇరవై ఏడు వేల దేవాలయాలు ధూపదీప నైవేద్యాలకు దూరంగా ఉన్నాయి. తెలంగాణ లెక్క తేలాల్సింది. మేము రాబోయే రోజుల్లోపట పూర్తి వివరాలు మేము కూడా ఇస్తున్నాం. రెండు తెలుగు రాష్ట్రాలలో కలిపి ఇరవై వేల ఇరవై ఏడు వేల దేవాలయాలలో ధూపదీప నైవేద్యాలు ఈ రోజు కూడా లేవు. ఒక పక్కన దేవాలయాల పరిస్థితి ఆ రకంగా విస్మరించబడుతుంటే ఉన్నటువంటి భక్తులు ఇచ్చినటువంటి స్థిర ఆస్తి, దేవాలయాల మెయింటెనెన్స్ కోసం శాశ్వతంగా ఉన్నటువంటి ఉండాల్సినటువంటి ఆస్తులను ఈ ప్రభుత్వం అమ్ముకుంటుంది. ఈ ప్రభుత్వం అమ్ముకున్నటువంటి దేవాలయాలు, ఏ దేవాలయాల భూములైతే ఈ ప్రభుత్వం వేలమేసి అమ్ముకుందో ఇవాళ ఆ దేవాలయాలల్లా దీపం పెట్టేటువంటి దిక్కు లేదు. ఎవరు బాధ్యత వహించాలి? ప్రభుత్వం సమాధానం చెప్పాలా? ఉన్న భూములు నువ్వు అమ్ముకుంటున్నావు, దేవాలయాలలో దీపాలు లేవు. ఇదే భాగ్యనగరం లోపట, పాత పట్టణం లోపట విలువైనటువంటి భూములను ఎంఐఎం కబ్జా చేసుకొని కూర్చుంది. ఎండోమెంట్ ఆధీనంలో ఉన్నటువంటి భూములు చాంద్రాయణ గుట్టతో సహా భాగ్యనగరం లోపల పదకొండు దేవాలయాలు ఎండోమెంట్ ఆధీనంలో ఉన్నటువంటి దేవాలయాలకు సంబంధించి లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి భూములను ఎంఐఎం ఆక్రమిస్తుంది, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఆక్రమిస్తారు. ఈ రోజున పాత పట్టణంలో ఆ దేవాలయాల్లో దీపం పెట్టేటువంటి దిక్కు లేదు, ఎండోమెంట్ ఆధ్వర్యం లోపల ఉన్నాయి. కాబట్టి ఈ భూములను అన్యాక్రాంతం చేస్తే రాబోయే రోజుల్లోపల దేవాలయాల వ్యవస్థ ప్రశ్నార్థకంగా మారుతుంది. కాబట్టి ఎంతటి పోరాటానికైనా హిందూ సమాజం సిద్ధంగా ఉంది. బేషరతుగా ప్రభుత్వం తన తుగ్లక్ చర్యలు, తుగ్లక్ చర్య అన్నట్టు ఇది. తన నువ్వు చేతకాకపోతే నిన్ను ఓడించుకోమంటున్నావు. నీ సెక్యులర్ ప్రభుత్వంలో మా దేవాలయాలు ఎందుకు ఉండాలి? నీకు చేతనైతే లేదు రక్షించడం. గత చరిత్ర ఈ రిపోర్టు చెప్తుంది. జస్టిస్ వెంకట్రామరెడ్డి రిపోర్టు నీ అసమర్థత ఏంది, నీ చేతగానితనం ఏంది, ఈ ప్రభుత్వాల చేతుల్లోపట ఉన్నటువంటి దేవాలయాల కారణ దేవాలయాలు ఉండడం కారణంగా ఏ రకంగా దేవాలయాల వ్యవస్థ కుదేలైందో ఈ కమిషన్ రిపోర్టు చాలా స్పష్టంగా కుండ బద్దలు కొట్టినట్టు చెప్తే ఇది నువ్వు దాపెట్టి పెడతావా? హిందూ సమాజానికి ఈ రిపోర్టు బయటికి వస్తే ప్రభుత్వాల పునాదులు కదులుతాయి. కాబట్టి వాళ్ళ మీడియా ద్వారా నేను చెప్తా ఉన్నాను, నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఈ కమిషన్ రిపోర్టును మీడియా వెలుగులోకి తీసుకురండి. రెండు తెలుగు రాష్ట్రాల లోపల ఈ ప్రభుత్వాలు చేసినటువంటి నిర్వాహకాన్ని హిందూ సమాజానికి అండగా ఉండేలాగా మీరు వివరించండి. అదేవిధంగా అన్యాక్రాంతమైనటువంటి భూములను వెంటనే స్వాధీనం చేసుకోవాలా. ప్రభుత్వ విభాగాలకు ఇచ్చినటువంటి భూములను కూడా అది మా దేవుని సొమ్ము కాబట్టి కలెక్టర్ల వ్యవహారం కూడా ఎట్లుందంటే అసలు ఎండోమెంట్ కన్సెంట్ లేకుండా కూడా కలెక్టర్లు ఇచ్చేస్తూ ఉన్నారు. ఫ్యాబ్ సిటీ విషయం లోపట మనకు తెలుసు outer ring road, outer ring road alignment విషయంలో కూడా హైదరాబాద్ చుట్టూ మనం ఔటర్ రింగ్ రోడ్డు చూస్తున్నాం. ఔటర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ నాలుగు సార్లు మారింది. దేవాలయాల భూములను పక్క నుంచి దేవాలయాల భూముల పక్క నుంచి ఔటర్ రింగ్ రోడ్డును తీసుకొని పోయి ఆ దేవాలయాల భూములను కబ్జా చేసుకున్నటువంటి నేతలు ఈ రాష్ట్రం లోపల ఉన్నారు. వేలాది ఎకరాలు, లక్షల కోట్ల రూపాయల ఎకరాల యొక్క భూములు ఇవాళ అన్యాక్రాంతమైనవి. ఫ్యాబ్ సిటీ పేరు మీదన వేలాది ఎకరాలు దేవాలయ భూములు, లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం భూములను పంచిపెట్టిర్రు. అసలు ఎండోమెంట్ దగ్గర రికార్డు లేదంటున్నారు. రెండింటికి పంచాయతీ, కలెక్టర్ మీద ఎండోమెంట్, ఎండోమెంట్ మీద కలెక్టర్ కేసులు వేసుకొని నాటకం ఆడుతూ ఉన్నారు. దేవాలయం భూములను మాత్రం ప్రభుత్వమే కబ్జా కోరుగా వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మేము పోరాటానికి సిద్ధమవుతున్నాం. అన్యమత ప్రార్థనా స్థలాలు మనం చూస్తాం. అనంతగిరి మీరు ఓండి, ఇవాళ అనంతగిరి లోపట ప్రధాన దేవాలయం పక్కన మదర్సా వచ్చింది. అనంతగిరి పద్మనాభ స్వామి వివేక్ వికారాబాద్ అనంతగిరి కొండపైన ఉన్నటువంటి పద్మనాభ స్వామి దేవాలయం పక్కన యథేచ్ఛగా మదర్సా నిర్మాణమైంది. ఆ దేవాలయ భద్రతకు సవాల్ విసురుతుంది. The endowment చర్య తీసుకోదు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చర్య తీసుకోదు. అసలు అనంతగిరి పరిధి ఏందో కూడా ఇవాళ ఎండోమెంట్ దగ్గర రికార్డులు లేవని మాట్లాడుతున్నారు. ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో మొద్దు నిద్ర లోపట ప్రభుత్వము మొద్దు నిద్ర లోపట ఎండోమెంట్ ఉంది. అసలు మొద్దు నిద్ర కూడా అనొద్దేమో, కుట్రపూరితంగా దేవాలయాల మీద ఈ కుట్రలు జరుగుతూ జరుగుతూ ఉన్నారు. ప్రత్యక్షమైనటువంటి ఉద్యమానికి మేము సిద్ధమవుతా ఉన్నాం. ఫ్రీ హిందూ టెంపుల్స్ రాబోయే రోజుల్లో కూడా తెలంగాణ ఈ ప్రభుత్వం వెనక్కి తీసుకోకపోతే పెద్ద ఎత్తున ప్రత్యక్ష ఆందోళనకు మేము సిద్ధం. మరొక్కసారి మీ మీడియా అందరు కూడా చెప్తా ఉన్నాను, ఇది ప్రజాక్షేత్రంలో లేదు. జస్టిస్ ఏ వెంకట్రామరెడ్డి కమిషన్ రిపోర్టును మీకు సాఫ్ట్ కాపీ కూడా అందిస్తాము. ప్రభుత్వం తొక్కిపెట్టింది ఈ రిపోర్టును. ఈ రిపోర్టు బహిర్గతమైతే యావత్ దే మొత్తం ప్రపంచంలో అతిపెద్ద కుంభకోణం ఏదైతే ఉందంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో దేవాలయాల భూముల ఆక్రమణకు సంబంధించినటువంటి కుంభకోణమే. లక్షల కోట్ల కాజేసిన విధానం ఏదైతే ఉందో జస్టిస్ వెంకట్రామరెడ్డి కమిషన్ రిపోర్ట్ స్పష్టం చేసింది. ఈ రిపోర్టు మీద ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం తన విధానం ఏందో బహిర్గతం చేయాలి. ఫస్ట్ మీరు పబ్లిక్ డొమైన్లో పెట్టండి ఈ రిపోర్టు. మీరు చేసిన ఘనకార్యం మీద ప్రజలకు అర్థమవుతుంది.
మేమే విడుదల చేస్తున్నాం ఇవాళ వెంకటరామరెడ్డి కమిషన్ రిపోర్ట్. ఇది పట్టుకోండి రామరాజు గారు, వాల్యూమ్ వన్, వాల్యూమ్ టూ ఇక్కడ ఇవ్వండి, వాల్యూమ్ త్రీ, మూడు వాల్యూమ్స్ లెక్క ఉన్నది ఇది. మేము విడుదల చేస్తున్నాం ఇవాళ.
ఈ ప్రెస్కు మీటింగ్కి వచ్చినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ ధన్యవాదాలు.